నంద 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 నంద
నంద నంద నంద నంద సిద్ధనా అవద్దు.
యువజన సంఘాల ఐక్యత. నందా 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 నందా.
అట్లా కొట్టాలా? రైట్. ఎన్ని కొబ్బరికాయలు కొట్టినావు? ఎన్ని పూజలు చేసినావు ఇట్లా?
కొబ్బరికాయ కొడతారా? కట్నం పెడతారా?
చేసి వీపు పెట్టాలి. గవర్- గవర్నమెంట్కి పోతాయి.
బుట్ట సత్తుంటే చట్నీ అవుతుండే.
నంద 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 గట్టిగా ఉండకపోయారా?
వివేకానంద వివేకానంద.
సిద్ధనా ఎటువే?
అసలు పెద్ద మనిషి చేయండి.
సాయిలు దా.
ఫోన్ చేస్తే పని
తరపు నుంచి
ఎన్నో అవార్డులు
ఎన్నో రివార్డులు అవార్డులు రివార్డులు
డాక్టరేట్.
ఇటు చూడు.
పూల్ పూలే.
కొబ్బరికాయ పచ్చడి వస్తే కొట్టిన మామ దానిల్ పోలీస్.
మామ.
లక్ష్మణ్, నువ్వు ఫ్లవర్స్.
బా, ఈడేసేటప్పుడే ఫోన్ గరం అయిందిరా.
ఆయన నీ దగ్గర కాదా? నాకు తెలిసి జరసేపు అయితే కూల్ అవుతుంది.
నువ్వే పెద్ద మనిషి, ఎప్పటికీ ఉంటావు, నువ్వే. వెనకాల ఉంటావు, నువ్వే.
ప్రయాణం అవుతుందా?
నవీన్ అండి.
ఓకే.
ఒకవేళ పో.
మామ అన్న నేను వేసేసినాను. మీరు పెద్ద మనుషులు.
కొన్ని పైన రా, మళ్ళీ కింద పడుతున్నారు. కొన్ని పైన గిన్నె, కొన్ని పైన పెట్టు.
వాడు అంగంగి తీస్తాడు ఫోటో.
పైన పెట్టు, ఏం కాదు.
ఏడేసినావు అయిపో, నువ్వు కూడా అయిపో.
పాయింట్.
అయ్యా.
ఏం కాదు.
వెంకీ, నువ్వు వేసినావా?
కలర్ రుక్కుంటారా?
ఎంకి అయిపోబేట.
తీసా, నేను వేస్తా. అయిపో. పెద్ద మనిషి తర్వాత.
వచ్చిండు పెద్ద మనిషి. అరే, పెద్ద మనిషికి వచ్చిండు వెనకాల. అది తీసుకోరా, ఐకాన్ తీసుకో.
మొత్తం మీద పెట్టు.
పో బే. మంచి నల్లగా రావాలి.
అరే, మొత్తం మీద పెట్టరా.
మీదికి ఎగిరాయి.
కొంచెం అందరూ లాంగ్ జరగండి.
తీయలేడు ఫోటో.
నంద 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 నంద.
యువజనుల ఐక్యత, యువజనుల ఐక్యత. నందా నంద నందా నంద.
ఇక్కడికి చేసినటువంటి యువజన సంఘాల నాయకులకు మరియు గ్రామ ముఖ్య నాయకులందరికీ స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఇక్కడికి ఇచ్చినటువంటి పెద్దలు వీరన్న గారు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా తన అమూల్య సందేశాన్ని ఇవ్వగలరని కోరుతున్నాను.
ఈరోజు వివేకానందుని జయంతి సందర్భంగా ఈ వారోత్సవంలో ఒక భాగంగా మనం వివేకానంద స్వామి స్వామికి మరి పూలబాణలు సమర్పించి ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ టేక్మాల్కు యువతకు సంబంధం ఉంది. ఈ జిల్లాలోనే టేక్మాల్లో ఉండేటటువంటి యువజన సంఘాలు చురుగ్గా పాల్గొని జిల్లా మొత్తంలో, రాష్ట్రం మొత్తంలో కూడా గుర్తింపు వచ్చినటువంటి దినం ఉంది. అయితే వివేకానందుడు గొప్ప మేధావి, మరి జ్ఞానవంతుడు. ఆయన ఈ దేశం లోపల యువతలో మార్పు రావాలి, ఈ దేశ సంపద అంటే, దేశం అభివృద్ధి అంటే యువత అభివృద్ధి, యువత బలోపేతంగా ఉంటే ఈ దేశం కూడా బలోపేతంగా ఉంటుంది. ఉక్కు ఉక్కు నరాల వంటి కండరాలు ఉండి వజ్ర సంకల్పం కలిగిన ఆలోచన కలిగిన యువత ఉన్నట్టయితే ఈ దేశం బలిష్టంగా ఉంటుందని ఆలోచించిన వారిలో మరి వివేకానందుడు. ఆయన చికాగోలో ఆ దేశంలో జరుగుతున్నటువంటి ఒక సంఘటనలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనేటటువంటి ఒక సంబోధన ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మరి కరతలాల ధ్వనాలతో మరి ఈ మహానుభావుడు ఒక పెద్ద గుర్తింపు అనేది రావడం జరిగింది. ఇటువంటి సందర్భం లోపల చికాగోలో మరి అక్కడ ఉన్న ప్రజలు ఆయన్ని చూడ్డానికి తండోపతండాగా వస్తున్నటువంటి తరుణం లోపల ఒక సంపన్నుడు, ఆ చికాగోలో ఉన్న ఒక సంపన్నుడు నేను ఆయన దర్శించుకోవడానికి వస్తున్నాని మరి వివేకానందునికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోయాడు. కానీ ఆయన ఏమని ఆలోచించాడంటే, నేను వస్తున్నానని తెలవగానే వివేకానందుడు సాదర స్వాగతాలతోటి మరి నన్ను ఎదుర్కొంటాడనేటటువంటిది భావించాడు. కానీ వివేకానందుడు ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ఒక రూమ్లో రాసుకుంటూ కూర్చున్నాడు. ఈ సంపన్నుడు వెళ్ళి నేను వస్తున్నానని తెలిస్తే ఎంతో ఘనంగా స్వాగతిస్తారని అనుకున్నా, నేను ఒక సంప అపారమైన సంపద కలిగినటువంటి వాడిని, పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాడిని అని అనగానే, సంపద ఉంటే సరిపోదు, నీ సంపద సమాజ హితానికి ప్రయోజనాలకు ఉపయోగించు చాలు, అప్పుడే కానీ స్వాగతాలకు నువ్వు ఆశించొద్దు అనగానే ఆయన యొక్క అహంకారం అనేది దిగిపోయి వెంటనే ఇంటికి వెళ్ళి కొద్ది రోజుల తర్వాత మరి ఆయనలో ఉన్న ధనము ఒక పెద్ద స్వచ్ఛంద సంస్థకు కోట్లాది డాలర్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వివేకానంద దగ్గరికి వచ్చి, నువ్వు చెప్పినట్టు నేను మరి దాన ధర్మాల్లో కూడా నా సంపదలో కొంత భాగము మరి ఈ విధంగా స్వచ్ఛంద సంస్థకి ఇచ్చాను, నాకు మీరు కృతజ్ఞత తెలపాలి అన్నాడు. అంటే నేను చెప్పిన తర్వాత నీలో మార్పు వచ్చింది కాబట్టి నీవే నాకు కృతజ్ఞత తెలపాలని వివేకానందుడు సందర్భానుచితంగా మాట్లాడడం వల్ల ఆ సంపన్న యొక్క అహంకారం అనేటటువంటిది కాళ్ల కిందికి చొచ్చుకొని పోయింది. కాబట్టి మరి ఈ వివేకానందుడు మరి ఒక పెద్ద పరివ్రాజకుడు. ఈ భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి మూలన తిరిగి యువతలో మార్పు రావాలి, దేశ స్వతంత్రం కోసం యువతలలో ఒక మంచి ఆలోచన, ఐక్యత, దృక్పథాన్ని పెంపొందించినటువంటి ఆ మహానుభావుడు యువత. ఈనాడు యువత సెల్ ఫోన్లకే పరిమితమయ్యి గతంలో టేక్మాల్లో ఉన్నటువంటి యువజన సంఘాలు రకరకాల క్రీడల్లో కానీ మరి సా సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా గుర్తింపు ఉండే మళ్ళీ అలాంటి వైభవం తీసుకురావడానికి మనమందరం సమిష్టిగా కృషి చేయాలి. ఈరోజు నెక్స్ట్ తరం వాళ్ళు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొంటే బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా వివేకానందుని ఉత్సవాల కన్నా ఆయన ఆలోచనలను, ఆయన విధి విధానాలను ఆచరించడంలోనే నిజంగా మనం మనకు నివాళులు అర్పించిన వాళ్ళమవుతాం. కాబట్టి ఈ సందర్భంగా వచ్చే యువతరాన్ని మార్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమాన్ని మరి ఎంతో కష్టపడి నిర్వహిస్తున్నటువంటి యువజన సంఘాలకు, యువతకు, ముఖ్యంగా నవ్యభారతి అధ్యక్షుడు భాస్కర్ గారికి, ఇక్కడ ఉన్న యువజన సంఘాల సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ జై వివేకానంద.
ఆధ్యాత్మిక గురువు, యువ యువతకు ఆదర్శమైనటువంటి స్వామి వివేకానందుని యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్యంగా నవభారత యువజన సంఘం అధ్యక్షులు భాస్కర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి వివేకానందుడు అంటే మరి మన భారతదేశంలో మనం పుట్టడమే మన అదృష్టంగా భావించాలి. మరి యువతకు ప్రేరణ ఆయన చేసినటువంటి బోధనలను, ఆయన చేసినటువంటి మార్గాలు ఇప్పటికి కూడా ప్రపంచంలో మారుమోగుతాయి. మరి ఆ రోజుల్లోనే మరి కుల విముక్తికి అనేది కుల రహితంగా బతకాలి, మంచి దేశాన్ని యొక్క మంచి ఉద్దేశాలు, మంచి చదువుతోని ముందుకెళ్ళాలని చెప్పి యువతకు ప్రేరణ ఇచ్చిండు. మరి అలాంటి మహానుభావుడు మన దేశంలో పుట్టడం మన యువతకు మనకు చాలా గొప్పదనంగా మనం భావించాలి.
అంజి అంజి
ముఖ్యంగా ఆయన ఆశయ సాధనలో ముందుకెళ్ళాలి.
ఫుల్దానికి ఫుల్దానికి
ఆయన సాధించిన విజయాలు మరి కోకలు ఉన్నాయి. ఈరోజు యువత చెడుదారి పట్టకుండా మంచి మార్గంలో ప్రయాణించి ఆయన బోధనలను చదివి అలా కనీసము ఒక యాభై శాతం అన్న మన మనం మార్పు తెచ్చుకున్నట్టయితే యువతలో చాలా మార్పులు వస్తాయని, మరి దేశానికి మంచి పేరు వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ స్వామి వివేకానందుని యొక్క జయంతి సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
సంగతికి మళ్ళీ చిన్న దానికోటి దీని కొట్టే, మళ్ళీ దానికోటి దీని కొట్టే. ఆర్ఎస్ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి సుబేదార్ మాన్సింగ్ గారు అమలు సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
అధ్యక్షులు భాస్కర్ గారు, ఇక్కడ టేక్మాల్ పుర ప్రముఖులు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, యువ నాయకులు, పత్రికా సోదరులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేటి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరము మరి స్వామి గారి మరి వివేకానంద గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ రాజకీయాలకు కానీ ఉద్యోగాలకు కానీ స్థిరపడ్డామంటే వారు చూపిన దారి, వారు చూపిన మార్గము, వాళ్ళు బోధించిన బోధలు.
పైన అడుగుతుండు దండ వెనుక ఉన్నాయి మేముంటు ఏడున్నాయి సత్యగాని దగ్గర
మరి స్వామి గారు ఏమన్నారంటే, మందలో ఉండకు వందలో ఉండు అని చెప్పాడు స్వామిగారు.
కెరటం అంటే నాకు ఇష్టము, కెరటం లేచి పడుతుంది, నువ్వు ప్రయత్నం చెయ్యు, ప్రయత్నం చేసి ఓడిపో, ఓడిపోలో మనకు ఓడిపోయినా నువ్వు బాధపడకు, కానీ ప్రయత్నం మాత్రం చెయ్యు. యువత బాగుంటే మరి దేశం బాగుంటుంది, ప్రాంతం బాగుంటుంది, మరి మనం అందరం బాగుంటామని చెప్పి మరి ఆ రోజుల్నే మరి మనకందరికీ బోధనలు చేసిన గొప్ప మహా మేధావి. మరి వారికి మనము ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. వారి అడుగుజాడల్లో మరి యువత నడిచినప్పుడైతే మంచి అలవాట్లు, ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు గతంలో యువజన సంఘాలు, మేము కూడా మంజీర యువజన సంఘంలో పనిచేసినాం. ఇప్పుడు నవ్యభారతి కావచ్చు, ఆదర్శ యువజన సంఘాలు కావచ్చు, మేమందరం కూడా వాటితోనే పైకి వచ్చిన వాళ్ళం. ప్రతి ఒక్కరం రాజకీయాలు పక్కకు పెట్టినా ముందైతే వచ్చింది యువజన సంఘాలతోనే. కాబట్టి మీరందరూ కూడా యువతకు ఒకటే మనకు ఆదర్శం. మరి స్వామి వివేకానంద వారి ఆదర్శంగా వారు వాళ్ళు చూపించిన మార్గంలో వాళ్ళు బోధించిన మరి ఎన్నో చాలా గ్రంథాలు ఉన్నాయి. వాళ్ళు చదివినట్టయితే మరి మనం దేశంకు, మన ప్రాంతానికి, మనకు, మన మన వారికి ఏం చేయాలనేది మనకు సంకల్ప బలం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వారిని ఈరోజు స్మరించుకోవడం కాకుండా వారి వారి చూపించిన మార్గంలో నడవాలని చెప్పి ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాకు అవకాశం కల్పించిన నవ్యభారతి యువజన సంఘంకు, అలాగే మిగతా యువజన సంఘాలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళొకసారి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. Thank you, ధన్యవాదాలు.
పాపన్న గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు స్వామి వివేకానంద జయంతికి ఇచ్చేసినటువంటి యువకులకు, యువజన సంఘ నాయకులకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మంజీరా నవభారత సంఘ అధ్యక్షులు భాస్కర్ గారికి అందరికీ జయంతి సందర్భంగా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి టేక్మాల్ అంటేనే యువజన సంఘాలు, మరి యువజన సంఘాల్లో రాష్ట్ర స్థాయిలో మరి అన్ని అవార్డులు తీసుకున్న ఘనత మన టేక్మాల్కు ఉంది. మరి ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకే యువజన సంఘాలకు స్ఫూర్తి మనము. మరి అలాంటి యువజన సంఘాలు మరి వచ్చే తరం కూడా ఆ విధంగా పాల్గొని ముందుకు తీసుకుపోవాలి. మరి వివేకానంద జయంతి చేయడం కాదు, ఆయన ఆశయాలను నిలబెట్టడం మన ధర్మం. కాబట్టి కొత్త తరం వచ్చి యువజన సంఘాల్లో పాల్గొంటే ఇంకా ముందు ముందు కొన్ని కార్యక్రమాలు చేయాలి.
Hello
అప్పుడు చాలా కార్యక్రమాలు నడుస్తుండే, ఇప్పుడు కొంచెం సద్దుమణిగినాయి.
hello
కాబట్టి కొత్త తరం వస్తే మేము ప్రోత్సహించడానికి ఎల్లవేళలా ఉంటాం.
hello.
మరి ఆ యువజన సంఘాలు మంజీరా యువజన సంఘం కానీ, నవభారత నవభారత యువజన సంఘం కానీ, ఆదర్శ యువజన సంఘం కానీ, ఇంకా విలే విలేజ్లో చాలా మండల్లో చాలా యువజన సంఘాలు ఉన్నాయి. ఎక్కడి అక్కడ కొంచెం బ్రేక్ అయినాయి. కాబట్టి ఆ యువజన సంఘాలను మరి ప్రోత్సహించి మరి కొత్త తరం పాల్గొంటే బాగుంటుంది. మరి ఈ మన టేక్మాల్ యువజన సంఘాలకు స్ఫూర్తి అనేది ఇక ముందు నిలబెట్టాలని నా కోరిక. ఇక్కడ ఇట్లా ఇంతకుముందు అన్న చెప్పినట్టు, వీరన్న చెప్పినట్టు మరి ముందు వచ్చే తరం రావాలి. మరి చాలా యువజన సంఘాలు మరి వెనుకబడిపోతున్నాం కాబట్టి, అంటే మన మండలంలో కాకుండా వేరే దగ్గర ఇట్లా లేవు కాబట్టి మనము మనకు స్ఫూర్తి కాబట్టి, జిల్లాకే స్ఫూర్తి కాబట్టి మనము మళ్ళా కొత్త తరాన్ని తయారు చేసి యువజన సంఘాల్లో మరి పాల్గొని మరి కార్యవర్గం చేసుకొని మరి you already registration అయిన యువజన సంఘాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ అవి పేరుకే ఉన్నాయి. కానీ ఆ యువజన సంఘాలను పాత పేర్లతో తీసుకొస్తే మరి జిల్లాలో కాదు రాష్ట్ర స్థాయిలో ఇట్లా మన యువజన సంఘాలకు పేరుంది కాబట్టి ఆ పేరు మీద ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మరి స్వామి వివేకానంద గురించి చెప్పాలంటే మరి ఆ రోజు మన దేశాన్ని ఉద్ధరించేవారు ఎవరంటే కేవలం యువకులే. యువకుల శక్తి చాలా ఉంటుంది. ఈ దేశ అభివృద్ధి యువకుల చేతిలో ఉందంటే యు యువత చేతిలోనే ఉంది అని చెప్పిన వ్యక్తి స్వామి వివేకానందుడు. మరి ఆయన అడుగుజాల్లో మనం నడుచుకుంటూ మనం ముందుకు తీసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మన సభాధ్యక్షులకు పేరు పేరు కృతజ్ఞతలు ముగిస్తాం.
అందరికీ నమస్కారం. మరి ఈనాటి జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి స్వామి వివేకానంద జయంతి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నాయకోటి భాస్కర్ గారు, అదేవిధంగా పెద్దలు మాన్కిషోర్ అన్న గారు, రమేష్ అన్న గారు, వీరన్న గారు, పాపన్న, రవి, సుధాకర్ అందరూ యువజన సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులకు జయంతి శుభాకాంక్షలు. మరి స్వామి వివేకానందుడు మన భారతదేశంలో పుట్టడం చాలా గర్వించదగ్గ విషయం. భారతదేశంను అర్థం చేసుకోవాలనుకుంటే స్వామి వివేకానంద జీవిత చరిత్ర చదివితే భారతదేశం అర్థమైపోతుందని విదేశాలలో ఉన్నటువంటి మాట. ఇది మనమన్నది కాదు, మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, కులాలు, మతాలు, సనాతన ధర్మము వీటన్నిటిని గురించి విదేశాలలో తిరిగి చాటి చెప్పినటువంటి మహానుభావుడు స్వామి వివేకానందుడు. మరి ఇప్పటివరకు చెప్పినట్టు మన టేక్మాల్ గ్రామము యువజన సంఘాలకు, యువజన స్పృహకు, సామాజిక స్పృహకు పెట్టింది పేరు. మరి అటు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా యువజనులు, ఇప్పుడు ఉన్నటువంటి యువజనులు తప్పకుండా యువజన సంఘాలలో పాల్గొని సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటే మనకు సామాజిక స్పృహ అనేది తెలుస్తుంది, మనకు సామాజిక సేవ ఎలా చేయడం అనేది తెలుస్తుంది, మనకు మంచి ఆలోచనలు కలుగుతాయి. దానివల్ల భవిష్యత్తులో మనము రాజకీయ అవకాశాలన్నా వస్తాయి, లేదంటే ఉద్యోగ అవకాశాలన్నా వస్తాయి. సామాజిక స్పృహ అనేది మనుషులకు ఒక మంచి ఆలోచన నేర్పుతుంది. ఆ మంచి ఆలోచన పునాది మీద మనం దేన్నైనా నిర్మించుకోవచ్చు. మరి ఆ అవకాశం అనేది మన యువకులకు ఉంది. తప్పకుండా మనకంటూ స్వామి వివేకానంద ఏం చెప్పిండంటే, పేదవారు ఎవరు? పేదవారంటే ఎటువంటి లక్ష్యం లేని వాళ్ళే నిజమైన పేద పేదవారు అని చెప్పిండు. కాబట్టి ఒక లక్ష్యాన్ని, ఒక గమ్యాన్ని మనము పెట్టుకొని ముందుకు నడిచి ఆ గమ్యం వైపు ప్రయాణించాలి. మరి ఆ ప్రయాణంలో కూడా చిన్న చిన్న మనకు ఒడిదుడుకులు వస్తాయి, ఒడిదుడుకులు కల్పిస్తారు. అటువంటి వాటిని కూడా మనం అధిగమించి ముందుకెళ్ళి మనం పది మందికి, మనిషికి ఎప్పుడు పేరు వస్తుంది? ఆ మనిషికి తాను తన సంసారాన్ని నడిపించుకుంటూ ఇతరులకు, సాటి మానవులకు సేవ చేసినప్పుడే మనకు పేరు వస్తుంది. కాబట్టి స్వామి వివేకానందుడు కూడా యువత ఉక్కు నరాలు, ఇనుప కండరాలు కలిగినటువంటి సంకల్పం ఉన్నటువంటి యువత దేశానికి అవసరం అని చెప్పిండు. ఎందుకంటే దేశము అభివృద్ధి ప్రదంలో నడవాలన్నా, దేశము మంచి నిర్మాణం జరగాలన్నా అది మంచి సామాజిక లక్షణాలు కలిగినటువంటి సత్ప్రవర్తన గుణాలు ఉన్నటువంటి యువత ఉన్నప్పుడు అది సాధ్యమవుతుందని చెప్పారు. అది సాధ్యమైతే మనకు తెలియకుండా ఎన్నో అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. మనలంటే మనం కాదు, మన ప్రజానికి, భారతదేశ ప్రజలకు. కాబట్టి దయచేసి మరి అందరూ కూడా ముఖ్యంగా యువత సమయాన్ని వృధా చేసుకోవద్దు. సమయాన్ని వృధా చేసుకున్నామంటే మనకు తెలియకుండా మన జీవితాన్ని వృధా చేసుకున్నట్టే లెక్క. అందుకే ఇవి అన్నీ మనకు తెలియాలంటే సామాజిక సేవలో సామాజిక స్పృహ కలిగి యువజన సంఘాలలో పనిచేసి మళ్ళా మన టేక్మాల్ గ్రామానికి రాష్ట్ర స్థాయిలో అప్పుడు మంజీరా యువజన సంఘం కానివ్వండి, నవభారత యువజన సంఘం కానివ్వండి, ఆదర్శ యువజన సంఘం కానివ్వండి, ఇప్పుడున్న మన టేక్మాల్లో ప్రజాసేవ చేస్తున్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఇక్కడి నుంచే బారినైన వాళ్ళే. ఉద్యోగస్తులు చేస్తున్న ఉద్యోగస్తులు కూడా ఇక్కడి నుంచి పుట్టిన వాళ్ళే. కాబట్టి ఇది మా ఉట్టిగా చెప్పడం లేదు, విత్ నా ఎక్స్పీరియన్స్తో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి యువత ఎక్కడ కూడా సమయాన్ని వృధా చేయకుండా మంచి అలవాట్లను లక్ష్య మంచి అలవాట్లను అలవర్చుకొని ముందుకు నడవాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఇచ్చినటువంటి అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి ధన్యవాదాలు.
ఆదర్శ యువజన సంఘం అధ్యక్షులు శేషు గారు మాట్లాడాలని కోరుతున్నాను.
టేక్మాల్ మండల కేంద్రంలో నిర్వర్తిస్తున్నటువంటి నవభారత యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వర్తిస్తున్నటువంటి స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి టేక్మాల్ మండల ప్రజాప్రతినిధులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వివేకానంద గారు యువతకి ఆదర్శం అని చెప్పడంలో ఎటువంటి సందర్భ ఎటువంటి నిస్సందేహం అనేది లేదు. స్వామి వివేకానంద గారు యూత్ కొరకు "Take risk in your life, if you win can you lead, if you lose can you guide" అన్న ఉద్దేశం చేత ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలిచి నిలిచిన చెప్పడంలో సందేహం లేదు. ఆయన యువతకి ఏమని చెప్పారంటే, మీరు మీ జీవితంలో పోరాటం అనేది చేయండి, మీరు గెలిస్తే మీరు నాయకత్వం వహించండి, ఓడిపోతే గైడెన్స్ అనేది ఇవ్వండి అనే ఉద్దేశం చేత ఎంతోమందికి స్వామి వివేకానంద గారు ఆదర్శంగా నిలిచారు. ఈ మహనీయుల యొక్క జయంతి కార్యక్రమంలో ఉన్నందుకు మేము ఎంతగానో గర్వపడుతున్నాం. మహనీయులందరూ కూడా ఒకే బాటలో నడిచారు. మనమే దాన్ని విడదీసుకుంటూ అల్లర్లతో గొడవలతో ముందుకు సాగుతున్నామని చెప్పడంలో సందర్భం సందేహం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా బౌద్ధాన్ని స్వీకరించారు, ఈయన కూడా బౌద్ధాన్ని స్వీకరించారు. ఇద్దరు కూడా ఒకే బాటలో నడిచినప్పటికీ కూడా తారతమ్యం అనేది ఏర్పడింది. మనుషుల మధ్య కులాలు వర్గాలన్న ఉద్దేశం చేత మనం మనమే కొట్లాడుకుంటా ఇది విడదీసుకునేటువంటి క్రమంలో భారతదేశం అనేది ఇట్లా విచ్చలవిడిగా తయారైంది. లేకపోతే మహనీయులందరూ కూడా ఒకే బాటలో నడిచారు. వారి ఆశయం కోసమే మనం పోరాటం చేయాలి. ఈ మహనీయుల యొక్క బాటలు నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి టేక్మాల్ వివిధ యువజన సంఘాలకు మరియు ముఖ్య నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ మిగిలిన కార్యక్రమాలు మనం.